వినాయకుడి విగ్రహం అయితే చూశారు కదండి. ఇక్కడ మేము లలితా పారాయణానికి వచ్చామండి. లలితా పారాయణలో చాలామంది ఉంటారండి గ్రూప్లోనే. మా గ్రూప్లోనే ఒక ఆవిడ విజయ్ గారు ఒక ఆవిడ ఉన్నారండి. ఆవిడ అస్తమాలు పెట్టించుకుంటూ ఉంటారు. వాళ్ళ చుట్టాలు కూడా ఈ పారాయణం పెట్టుకున్నప్పుడు వస్తారంటని పిలుస్తారట. అదే చూసండి మా ఇంటి దగ్గర కూడా పెట్టించుకోవాలి, మేము వినాయకుడిని అయితే నిలబెట్టుకున్నాము అని పిలిచారట, అడిగారటండి. అడిగితే విజయ్ గారు ఫోన్ చేసి చెప్తే గ్రూప్లో పెట్టారండి. గ్రూప్లో అందరం కూడా చూస్తాం, కానీ కొంతమంది వస్తారు, కొంతమంది రారు. అంటే టైమింగ్స్ పెట్టండి. మధ్యాహ్నం ఆ టైం అయితే అందరూ వస్తారండి. నైట్ అయితే కొంతమంది రారండి, ఎందుకంటే కొద్దిగా ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదా ఆడవాళ్ళకి, అందుకని రారు. మ్యాక్సిమం అన్ని పనులు చేసుకొని మేము కూడా వెళతామండి. ఎందుకంటే ఇదివరకైతే నేను వెళ్ళేదాన్ని కాదు, కానీ ఇప్పుడు నాకు అందరినీ చూసి నేర్చుకోవాలి, పాడాలి అనే ఇదైతే వచ్చిందండి. ఇంట్లో ఊసులాడుకుంటానే వీళ్ళ కోసం వాళ్ళ కోసం చెప్పుకోవటం కన్నా ఇలా దేవుడికి గుడికి వెళ్ళి కొన్ని కొన్ని పాటలు పాడుకుంటే భక్తి భావంతో ఉంటే ఎవరి మీద ఏ చాడీలు చెప్పుకోకుండా ఉంటామండి. నా మనసుకు అనిపించింది చెప్పాను, మీకు కూడా నిజమే అని అనిపిస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నా భక్తికి ఎలా అనిపించింది, మీకు ఎలా అనిపించిందో చెప్పండి.